హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకండి, అప్పుడు మీకు పూర్తిగా అయితే అర్థమైతే అవుతుందన్నమాట. ఈరోజు వీడియో వచ్చేసి వెయ్యి రూపాయల నుంచి ఆరు వేల రూపాయల మధ్యలో Amazonలో దొరికేటువంటి మంచి సబ్వూఫర్ యాంప్లిఫైర్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. అలానే ఈ యాంప్లిఫైర్స్ అసలు కొనొచ్చా లేదా అనే విషయం కూడా ఈ వీడియోలో అయితే చెప్పుకుందాం ఫ్రెండ్స్. మొదటిగా చూసుకున్నట్లయితే మన మొదటి యాంప్లిఫైర్ వచ్చేసి T P A three double one D two. ఇది ఒక two point one class D amplifier అనమాట. దీనికి మనం రెండు స్పీకర్లు అలానే ఒక సబ్వూఫర్ అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఈ యాంప్లిఫైర్కు మనం పన్నెండు వాట్ల డీసీ పవర్ను ఇచ్చినట్లయితే మనకు రెండు వందల వాట్ల అవుట్పుట్ అయితే వస్తుందన్నమాట. ఈ యాంప్లిఫైర్ అనేది మనకి ఎక్కువగా వెహికల్స్కి అయితే బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వెహికల్స్లో బ్యాటరీ అయితే ఉంటుంది కదా, బ్యాటరీలో మనకు పన్నెండు వాట్ల డీసీ పవర్ అయితే ఉంటుంది. ఆ డీసీ పవర్కు అంటే ఆ బ్యాటరీకి అయితే ఈ యాంప్లిఫైర్ని అయితే కనెక్ట్ చేసుకుని రెండు స్పీకర్లు కనెక్ట్ చేసుకుని అలానే ఒక సబ్వూఫర్ అయితే కనెక్ట్ చేసుకుని చక్కగా మ్యూజిక్ని అయితే ఎంజాయ్ అయితే చేయవచ్చు అనమాట. అలానే ఈ యాంప్లిఫైర్ వచ్చేసి క్లాస్ డి యాంప్లిఫైర్ అనమాట. ఈ యాంప్లిఫైర్ వచ్చి చాలా అంటే చాలా చిన్నగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. మనకి వెహికల్స్లో చూసుకున్నట్లయితే త్రిపుల్ ఫోర్ జీరో యాంప్లిఫైర్ వచ్చేసి కొంచెం ప్లేస్ని అయితే ఆక్యుపై చేస్తుంది. ఈ యాంప్లిఫైర్ వచ్చేసి అంత సైజులో అయితే ఉండదన్నమాట. చాలా అంటే చాలా చిన్నగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీరు ఏ ప్లే మూలన ఏ ప్లేస్లో అయితే పెట్టేవచ్చు అనమాట, ఈజీగా అయితే ఉండిపోతుంది అనమాట. దీనికి ఎక్కువ కనెక్షన్స్ కూడా లేవన్నమాట. చక్కగా బ్యాటరీ కనెక్ట్ చేసుకుని స్పీకర్స్ కనెక్ట్ చేసుకుని చక్కగా మ్యూజిక్ని అయితే ఎంజాయ్ అయితే చేయవచ్చు. దీంట్లో చూసుకోవచ్చు ఛానల్ వాల్యూమ్ కంట్రోల్, అలానే సబ్ ఊఫర్ కంట్రోల్ చేసుకోవడానికి, అలానే వాల్యూమ్ని అడ్జస్ట్ అయితే చేసుకోవడానికి మూడు నాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలానే ఈ యాంప్లిఫైర్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ యాంప్లిఫైర్ వచ్చేసి మనకు Amazonలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి యాంప్లిఫైర్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు సాధారణంగా చూసుకున్నట్లయితే మనకి వెహికల్స్లో త్రిపుల్ ఫోర్ జీరో యాంప్లిఫైర్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. దానికి కేవలం రెండు స్పీకర్లు మాత్రమే కనెక్ట్ అయితే చేసుకోగలం, సబ్ ఊఫర్ అయితే కనెక్ట్ చేసుకోవడానికి ఉండదు. ఈ యాంప్లిఫైర్లో చూసుకున్నట్లయితే రెండు స్పీకర్లు కనెక్ట్ చేసుకోవచ్చు, అలానే సబ్ ఊఫర్ కూడా కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇది ఒక మంచి విషయం అని నేను చెప్తాను అనమాట. వెయ్యి రూపాయల్లో మీరు ఒక మంచి యాంప్లిఫైర్ని వెతుకుతున్నట్లయితే ఆ యాంప్లిఫైర్ని మీరు తీసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ సబ్వూఫర్ యాంప్లిఫైర్ గురించి చూసుకున్నట్లయితే ఇక్కడ కనిపిస్తుంది Fabtech twelve volt D C subwoofer amplifier అనమాట. ఈ యాంప్లిఫైర్కి మనం కేవలం సబ్వూఫర్ మాత్రమే కనెక్ట్ అయితే చేసుకోగలం, ఎటువంటి స్పీకర్స్ అయితే కనెక్ట్ అయితే చేసుకోవడానికి ఉండదన్నమాట. మీరు ఒక సబ్వూఫర్ కోసం యాంప్లిఫైర్ చూస్తున్నట్లయితే ఈ యాంప్లిఫైర్ని తప్పకుండా తీసుకోవచ్చు అనమాట. ఈ యాంప్లిఫైర్ వచ్చేసి వెహికల్స్లో ఉపయోగించుకోవచ్చు, అలానే ఇంట్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఇంట్లోనే మీరు ఈ యాంప్లిఫైర్ని ఉపయోగించాలనుకుంటే మీరు ట్వెల్వ్ వాల్ట్ ఫిఫ్టీన్ యాంప్స్ ఉన్నటువంటి అడాప్టర్ని అయితే ఉపయోగించాలి. మీరు ఆ అడాప్ ఆ అడాప్టర్ని ఈ యాంప్లిఫైర్కి కనెక్ట్ చేసుకుని ఇంట్లో కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు ఈ యాంప్లిఫైర్ని వెహికల్స్లో ఉపయోగించాలనుకుంటే మీకు అడాప్టర్స్ లాంటివి ఏమీ అవసరం లేదనమాట. వెహికల్స్లో బ్యాటరీ అయితే ఉంటుంది కదా, ఆ బ్యాటరీకి అయితే ఈ యాంప్లిఫైర్ని కనెక్ట్ చేసుకుని ఈజీగా అయితే ఉపయోగించుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు ఇంట్లో కనెక్ట్ చేసుకోవాలనుకుంటే మాత్రమే ట్వెల్వ్ వాల్ట్ ఫిఫ్టీన్ యాంప్స్ ఉన్నటువంటి అడాప్టర్ని అయితే యూస్ అయితే చేయాలన్నమాట. ఈ యాంప్లిఫైర్కి వచ్చేసి మనకు పది ఇంచుల నుంచి పన్నెండు ఇంచులు ఉన్నటువంటి సబ్వూఫర్లు అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. అటువంటి సబ్వూఫర్లు మీరు కనెక్ట్ చేసుకున్నట్లయితే మనకు ఈ యాంప్లిఫైర్ నుంచి మంచి సబ్వూఫర్ అవుట్పుట్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ యాంప్లిఫైర్లో చూసుకున్నట్లయితే ఈ యాంప్లిఫైర్లో మంచి సబ్వూఫర్ ఫిల్టర్ బోర్డ్ అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. అందువలన దీంట్లో మనకి మంచి వైబ్రేటింగ్ బేస్ అయితే ఈ సబ్వూఫర్కి అయితే ఇస్తుంది అనమాట. ఈ యాంప్లిఫైర్ నుండి కేవలం బేస్ మాత్రమే వస్తుంది, ఎటువంటి యంత్రం కూడా మనకి ఆడియో సిగ్నల్ అనేది రాదనమాట. వాయిస్ అనేది ఈ సబ్వూఫర్ నుండి వినప వినపడదనమాట. ఈ యాంప్లిఫైర్లో అటువంటి మంచి ఫిల్టర్ బోర్డ్ అయితే యూస్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ యాంప్లిఫైర్లో మనకు ఫ్రీక్వెన్సీ అడ్జస్ట్ చేసుకోవడానికి అలానే వాల్యూమ్ని అడ్జస్ట్ చేసుకోవడానికి రెండు నాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే left and right audio pins అయితే ఇక్కడ పెట్టవలసి ఉంటుందన్నమాట. ఈ యాంప్లిఫైర్ నుంచి మనకు రెడ్ అండ్ బ్లాక్ కలర్లో వైర్ అయితే రావడం అయితే జరిగింది. ఆ వైర్కి మనకు ట్వెల్వ్ వోల్ట్ ఇన్పుట్ అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఆ ట్వెల్వ్ వోల్ట్ ఇన్పుట్ వైర్కి మనకి ఇంట్లో వాడుకున్నట్లయితే అడాప్టర్ అయితే యూజ్ చేయాలి, వెహికల్స్లో యూజ్ చేసినట్లయితే మనకి బ్యాటరీకి అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైర్ యొక్క ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే ఈ యాంప్లిఫైర్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకు వెయ్యి ముప్పై తొమ్మిది రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి the best subwoofer amplifier అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఈ యాంప్లిఫైర్ వచ్చేసి మనకు Amazonలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఇష్టమైతే ఈ యాంప్లిఫైర్ను Amazonలోకి వెళ్ళి కొనుక్కోవచ్చు అనమాట. అలాగే ఇప్పుడు చెప్పినటువంటి యాంప్లిఫైర్స్ అన్నీ ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఉంటాయి. ఆ లింక్స్ని క్లిక్ చేసుకుని మీరు ఈ యాంప్లిఫైర్స్ని అయితే కొనవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మీరు వెయ్యి రూపాయల్లో మంచి సబ్వూఫర్ యాంప్లిఫైర్ కోసం వెతుకుతున్నట్లయితే ఈ యాంప్లిఫైర్ని మీరు తప్పకుండా తీసుకోవచ్చు అనమాట. వెయ్యి రూపాయలకి ఇది ఒక the best amplifier అని చెప్పుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైర్ది సబ్వూఫర్కి అయితే కనెక్ట్ చేసుకుని నేను ఒక ఆడియో టెస్ట్ అయితే చేశాను. ఆ ఆడియో టెస్ట్ని మీరు వినాలనుకుంటే హెడ్ ఫోన్స్ పెట్టుకుని అయితే వినండి. అప్పుడు మీకు ఆ డీప్ బేస్ అనేది మీకు వినపడుతుంది అనమాట. ఫోన్లో అయితే వినపడదు. ఈ ఆడియో టెస్ట్ వినేటప్పుడు మాత్రం మీరు హెడ్ ఫోన్స్ అయితే పెట్టుకోండి.
ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ యాంప్లిఫైర్ చూసుకున్నట్లయితే the most popular brand అయినటువంటి సోనీ బ్రాండ్కి చెందినటువంటి సబ్వూఫర్ యాంప్లిఫైర్ అనమాట. ఈ యాంప్లిఫైర్కు పన్నెండు వాట్ల డీసీ పవర్ను ఇచ్చినట్లయితే మనకు ఐదు వందల వాట్ల సబ్వూఫర్ అవుట్పుట్ అయితే వస్తుందన్నమాట. ఈ యాంప్లిఫైర్కు మనం ఆ పన్నెండు ఇంచుల డ్యూయల్ మ్యాగ్నెట్ ఉన్నటువంటి సింగిల్ వాయిస్ కాయిల్ సబ్వూఫర్లు అయితే ఈజీగా అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఈ యాంప్లిఫైర్కు మనం జేబీఎల్ పదిహేను వందల వాట్ల సబ్వూఫర్, అలానే Rebel Audio version three subwoofer, అలానే Pioneer single voice coil subwoofer, అలానే సోనీ ఎక్స్ప్లోడ్ సబ్వూఫర్ లాంటి డ్యూయల్ మ్యాగ్నెట్ ఉన్నటువంటి పన్నెండు ఇంచుల సబ్వూఫర్లు అయితే ఈజీగా అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ యాంప్లిఫైర్ అనేది మనకు నిజమైనటువంటి ఐదు వందల వాట్ల అవుట్పుట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే ఈ యాంప్లిఫైర్లో థర్మల్ కూలింగ్ సిస్టమ్ అనేది ఉందన్నమాట. దీనివల్ల మనకు ఈ యాంప్లిఫైర్లో హీటింగ్ ఇష్యూస్ అనేది ఉండదన్నమాట. మీరు ఈ యాంప్లిఫైర్ని ఇంట్లో ఉపయోగించుకోవచ్చు, అలానే వెహికల్స్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ మీరు ఇంట్లో ఉపయోగించాలనుకుంటే ట్వెల్వ్ వోల్ట్ ట్వంటీ యాంప్స్ ఉన్నటువంటి పవర్ అడాప్టర్ లేదా ఎస్ఎంపిఎస్ అనేది ఈ యాంప్లిఫైర్కి అయితే కనెక్ట్ అయితే చేయాలి. మీరు అటువంటి యాంప్ అడాప్టర్ను కనెక్ట్ చేసినప్పుడే మనకు ఈ యాంప్లిఫైర్ నుంచి మంచి పవర్ఫుల్ అవుట్పుట్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనకు పన్నెండు ఇంచుల సబ్వూఫర్ మా ఇంట్లో ఉండి మాకు మంచి బేస్ అవుట్పుట్ రావాలి అటువంటి అన్నప్పుడే మనకు ఈ యాంప్లిఫైర్ అయితే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మీరు ఈ యాంప్లిఫైర్ని ఇంట్లో ఉపయోగించుకోవచ్చు, అలానే వెహికల్స్లో కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ యాంప్లిఫైర్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు ఆరు వేల రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ యాంప్లిఫైర్ వచ్చేసి మనకు Amazonలో అయితే ఉండడం అయితే జరిగింది. అక్కడ నుంచి మీరు ఈ యాంప్లిఫైర్ని పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. మీకు బ్రాండెడ్లో మంచి సబ్వూఫర్ యాంప్లిఫైర్ కావాలనుకున్నట్లయితే ఈ యాంప్లిఫైర్ని అయితే తీసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ యాంప్లిఫైర్ చూసుకున్నట్లయితే జేబీఎల్ బ్రాండ్కు చెందినటువంటి సబ్వూఫర్ యాంప్లిఫైర్ అనమాట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి సేమ్ సోనీ యాంప్లిఫైర్ లాగే ఉంటుంది. ఇది కూడా సేమ్ పన్నెండు వాట్ల డీసీ ఇన్పుట్ను మీరు ఈ యాంప్లిఫైర్కి అయితే కనెక్ట్ చేసుకున్నట్లయితే మనకు ఐదు వందల వాట్ల అవుట్పుట్ అయితే వస్తుందన్నమాట. ఈ యాంప్లిఫైర్ కూడా మనం సేమ్ పన్నెండు ఇంచుల డ్యువల్ మ్యాగ్నెట్ ఉన్నటువంటి సబ్వూఫర్ అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇటువంటి యాంప్లిఫైర్స్కి అయితే మనం సిక్స్ ఇంచ్ సబ్వూఫర్లు అలానే ఎయిట్ ఇంచ్ సబ్వూఫర్లు కనెక్ట్ చేసుకున్నట్లయితే సబ్వూఫర్లు అనేవి పాడైపోతాయి అనమాట. మనం ఖచ్చితంగా పన్నెండు ఇంచుల సబ్వూఫర్లు మాత్రమే కనెక్ట్ చేసుకున్నట్లయితే ఈ యాంప్లిఫైర్స్ నుంచి మంచి అవుట్పుట్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇటువంటి యాంప్లిఫైర్స్ గురించి మీకు సపరేట్గా రివ్యూ కావాలనుకున్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను మీకు ఏ యాంప్లిఫైర్ గురించి సపరేట్గా రివ్యూ కావాలన్నట్లయితే నేను ఆ యాంప్లిఫైర్ గురించి సపరేట్గా రివ్యూ అయితే చేస్తానన్నమాట. ఈ యాంప్లిఫైర్కి వచ్చేసి మనకు ఇంట్లో కూడా ఉపయోగించుకోవచ్చు, అలానే వెహికల్స్లో కూడా ఉపయోగించుకోవచ్చు. మీరు ఒకవేళ ఇంట్లో ఉపయోగించాలనుకున్నట్లయితే చెప్పాను కదా, సేమ్ మా పన్నెండు వాట్ల నుంచి ట్వంటీ యాంపియర్ ఉన్నటువంటి అడాప్టర్ లేదా ఎస్ఎంపిఎస్ అనేది ఈ యాంప్లిఫైర్ అయితే కనెక్ట్ అయితే చేసుకొని యూస్ అయితే చేయాలన్నమాట. ఫ్రెండ్స్, మీ దగ్గర మంచి పవర్ఫుల్ సబ్వూఫర్ ఉన్నట్లయితే మాత్రమే ఇటువంటి యాంప్లిఫైర్ అయితే బై అయితే చేయండి అనమాట. మీరు చిన్న చిన్న సబ్వూఫర్లకైతే ఇటువంటి యాంప్లిఫైర్ని అయితే వాడకండి అనమాట.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ యాంప్లిఫైర్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఈ యాంప్లిఫైర్ వచ్చేసి మనకు అమెజాన్లో అయితే ఉండడం అయితే జరిగింది. అక్కడికి వెళ్ళి మీరు ఈ యాంప్లిఫైర్ అయితే బై అయితే చేయవచ్చు. మీరు బ్రాండెడ్లో ఆరు వేల ఐదు వందల రూపాయలకు ఒక మంచి సబ్వూఫర్ యాంప్లిఫైర్ చూసుకున్నట్లయితే ఈ యాంప్లిఫైర్ని అయితే తీసుకోవచ్చు అనమాట. బ్రాండెడ్లో చూసుకున్నట్లయితే ఇది ఒక మంచి సబ్వూఫర్ యాంప్లిఫైర్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.